హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఇదైతే పొద్దున్న నేను స్కూల్కి పోయేటప్పుడు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ కనిపించింది. ఇదేమో స్కూల్ అయిపోయింది. సాయంత్రం నాలుగున్నర నిమిషాలకి నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అందరూ వీడియో మొత్తం చూస్తారు, చిన్న వీడియోనే కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి మా చెల్లి వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వెళ్తున్నాను అంటే, ఇవాళ మా చెల్లి పుట్టినరోజు అన్నమాట. అందుకనే మా చెల్లి దగ్గరికి వెళ్ళాను. స్కూల్ అయిపోగానే స్కూల్ నుంచి డైరెక్ట్గా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. హ్యాపీ బర్త్డే విషెస్ చెప్దాము, కొంచెం అంటే మరీ చాలా దూరం అయితే వెళ్ళలేం కదా, దగ్గరలో ఉన్నాం కదా. అంటే మీకు వేరే ఇంట్లో నుంచి చెల్లికి క్వార్టర్స్ వచ్చింది, చెల్లి వాళ్ళు క్వార్టర్స్లోకి వెళ్ళిపోయారు అని చెప్పానా లేదో మరి నాకు గుర్తులేదు. ఇదిగోండి, ఇది మా చెల్లి వాళ్ళు ఉండేటువంటి క్వార్టర్స్ అన్నమాట. అక్కడికి వెళ్ళాను ఫ్రెండ్స్. మా చెల్లి అయితే నేను చెప్పలేదు నేను వస్తానని, కానీ మా దగ్గరే కదా, అంత దూరమే కదా, కాదు కదా, నేను వస్తాను, మా అక్క వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఉంటుందని నేను అనుకుంటున్నా. నేను వెళ్తే సర్ప్రైజింగ్ ఫీల్ అవుతుందా ఎట్లనో చూద్దామని అనుకున్నాను. కానీ నేను వెళ్ళేసరికి డోర్ కొట్టి పక్కకి జాక్కున్నా ఫ్రెండ్స్. పక్కకి జాక్కుంటే ఏం చేసింది తెలుసా? నాకు తెలుసు నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేసిన, ఇదిగో ఇదే టైంకి నేను టీ పెట్టిన చూసావా అని అనిపించి అనింది. అంటే నేను అనుకున్న టీ ఏదో అసలు మా చెల్లి కరెక్ట్గా పెట్టుకుంటుందండి టీ. ఎంత టీ ఎంతమందికి అవసరమవుతుందో అన్ని కప్సే పెడుతుంది. నిజంగా నాకు కూడా టీ పెట్టి ఉంచింది అనమాట. నేను వస్తానని ఎక్స్పెక్ట్ చేసింది మా చెల్లి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళ దగ్గర ఆ క్వార్టర్స్లో సపోటా చెట్టు ఉంది. కోతులు అయితే దునికినాయి దునికినట్టే ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో చూపిద్దాం. సపోటా పళ్ళు చాలా బాగున్నాయి కదా, మొత్తం పచ్చికాయలండి. అవి తిన్ తెంపడం, కొంచెం కొరకడం, పడేయడం, తెంపడం, కొంచెం కొరకడం, పడేయడం, ఇదే పని కోతులు అయితే. మీకు చూపిద్దామని చెప్పేసి ఇదిగో చూడండి, కోతులు, కుక్క పిల్లలు, చెట్లు, చేమలు, బాగుంటుందండి నిజంగా. క్వార్టర్స్లో ఎన్ని చెట్లు ఉంటాయో అసలు. చెట్లు పెంచడం అనేటువంటిది ఒక మంచి పద్ధతి. క్వార్టర్స్లలో ప్రతి ఇంట్లో మామిడి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, సపోటా చెట్టు, బ బనానా అరటి చెట్టు, ఇవి తప్పకుండా ఉంటాయండి ప్రతి ఒక్క ఇంట్లో కూడా. అసలు ఆ చెట్లతోనే ఆ క్వార్టర్స్ అయితే ఎంత అందంగా ఉంటాయో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఒక పది పదిహేను రోజులేమో అవుతుంది అంతే చెల్లి వాళ్ళు ఇల్లు మారి. అంటే అదివరకు నేను మీరు మీకు సమ్మర్లో చెల్లి ఇల్లు మారింది, చెల్లి ఇల్లు మారింది అని చెప్పాను కదా. అప్పటి నుంచి ఇగో ఇదిగో ఈ క్వార్టర్స్లోకి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా మా చెల్లి అయితే డైలీ వాకింగ్కి వెళ్తుంది. ఏ పర్లేదు లేరా ఇవాళ వెళ్ళకపోయినా పర్లేదులే అని చెప్పేసి నేను చెప్పాను అన్నమాట. చెప్తే నో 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 వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వెళ్ళొస్తా అని వెళ్ళింది. ఇదిగోండి ఫైనల్లీ హ్యాపీ బర్త్డే కేక్ వచ్చేసింది. మా చెల్లి రెడీ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చేసారు చెల్లికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పడానికి. ఇంకా ఓకేనా, మీరందరూ కూడా వీడియో చూసిన వాళ్ళు మా చెల్లికి హ్యాపీ బర్త్డే చెప్తారు, లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇదిగోండి ఇంటికి వచ్చేవరకు మళ్ళీ నేను రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి కదా, నైన్ ఫిఫ్టీన్ అయింది. చందమామ చూడండి ఎలా చూస్తున్నాడో మనందరికి వెళ్ళి. నిజంగా వెన్నెల రాత్రులు అంటే చాలా ఇష్టం అండి నాకు. మీకు కూడా ఇష్టమైతే నాకు కూడా వెన్నెల రాత్రులు అంటే చాలా ఇష్టమని కమెంట్ చేస్తారని, మా చెల్లికి తప్పకుండా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తారని ఆశిస్తూ, కొత్త వాళ్ళు ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుజాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అసలు మన ఛానల్లో షార్ట్స్ ఉంటాయి, ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తానంటే ఫన్, మోటివేషన్, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్ నుంచి అందరికీ అందజేయడం, న్యాచురల్ న్యాచురాలిటీ చూపించడమే, ఒరిజినాలిటీ ఉండడమే మన ఛానల్లో తెలుసండి. Okay, please subscribe, like, comment. Bye bye.